అనిపించట్లేదు. నేను ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కాదు. ఇన్వెస్టిగేట్ ప్రాపర్గా చేసి న్యాయం చేయకపోతే మన ఎయిర్ ఇండియాయే కాదు, ఇండియన్ ఇమేజే ఇది గ్లోబల్గా ఇంపాక్ట్ అవుతుంది గనక చాలా చెడ్డ పేరు వస్తుంది. మరలా టూరిస్టులు మన దేశానికే రావడానికి వెనకంజ వేస్తారు. తద్వారా లక్షల కోట్లు దేశానికి లాస్. అందుకే నేను ఇచ్చిన సలహాలు తీసుకుంటే ప్రపంచం అంతా తీసుకుంటారు, మన దేశస్తులు తీసుకోరు. ఇవన్నీ జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలో ప్రపంచంలో నాకున్న అనుభవం ఇంకొకరికి లేదు కదా. నా అనుభవాన్ని ఎందుకు షేర్ చేసుకోకూడదు? అందుకనే ప్రపంచ శాంతి సభలు మన మే 24ని సికింద్రాబాద్లో, లాస్ట్ వీక్ అమెరికాలో, అంతకు ముందు వీక్ టర్కీలో ఎందుకు పెడుతున్నాను? శాంతి ఉంటేనే సమాజానికి క్షేమం, అభివృద్ధి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. శాంతిగా బ్రతుకుదాం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఈ కల్లోల గొడవలు మనకొద్దు.